ఓం అజ్ఞానతిమిరాంధస్య జ్ఞానాంజనశలాకయ చక్షురున్మిళితం येन తస్మై శ్రీ గురవే నమః. శ్రీ చైతన్యమనోభీష్టం స్థాపితం येन భూతలే స్వయం రూపః కదా మహ్యం దదాతి స్వపదాంతికం. నమో విష్ణుపదాయ కృష్ణప్రేష్టాయ భూతలే శ్రీమాతే భక్తి వేదాంత స్వామితి నామినే. నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణే నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశతారిణే. జయ శ్రీ కృష్ణ చైతన్య ప్రభు నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణ నమస్కృత్య చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. అష్టప్రాయేష భద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరే కృష్ణ. భక్తులందరికీ శ్రీకృష్ణ శుభమస్తు. అలాగే ఈనాటి భాగవతం క్లాస్కి వచ్చిన వారందరికీ కూడా ఆత్మీయ ఆహ్వానం పలుకుతున్నాం. హరే కృష్ణ. ఈ రోజున మనం శ్రీమద్ భాగవతంలోని మరి ఐదవ స్కందములో పన్నెండవ అధ్యాయంలో పన్నెండవ శ్లోకాన్ని ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. కరెక్టేనా? ఎస్. రహుగణై తపసానయాతి నచేజ్జయా నిర్వపనాద్గృహ్వా నచ్చందసానైవ జలాగ్నిసూర్యై వినా మహాత్పదరోచిభిషేకం రహుగణైతత్తపసానయాతి నచేజ్జయా నిర్వపనాగృహత్వా నచ్చందసానైవ జలాగ్నిసూర్యై వినా మహాత్పదరోజుభిషేకం రహుగణైతత్తపసానయాతి నచేజ్జయా నిర్వపనాగృహత్వా నచ్చందసానైవ జలాగ్నిసూర్యై వినా మహాత్పదరజోభిషేకం. రహుగణరాజా, శరీరమంతయు మహాభాగవతుల
రఘుగణరాజా శరీరమంతయు మహాభాగవతుల పాద పద్మధూళిని అలదుకొని
పాద పద్మధూళిని అలదుకొనడి అవకాశము పడైనదే ఎవ్వడును పరతత్వమును అనుభూతి మునర్చుకునజాలడు.
అవకాశమును పడేదే ఎవ్వడును పరతత్వమును అనుభూతి మనసుకొనజాలడు.
బ్రహ్మచర్య వ్రతబాణము చేతను
బ్రహ్మచర్య వ్రతపాలము చేతను
గృహశాస్త్రం నియమములు ఖచ్చితంగా అనుసరించిన చేతను
శాస్త్రము నియమములను ఖచ్చితంగా అనుసరించగలిగే
వానప్రస్థునిగా గృహ పరిత్యాగము చేతను
వానప్రస్థునిగా గృహ
సన్యాసాశ్రమం స్వీకరించిన చేతను
సన్యాసాశ్రమమును స్వీకరించుట చేతను
శీతాకాలమున నీటి యందు మునిగి
శీతాకాలమును నీటియందు మునిగి లేదా
లేదా గ్రీష్మమున మండుటెండలో
గ్రీష్మమున
మంటల మధ్య నిలిచి
మంటల మధ్య నిలిచి
నీ తీవ్ర తపస్సును ఆచరించడం చేతను
తీవ్ర తపస్సును ఆచరించి మనుషుడు పరతత్వమును
మనుజుడు పరతత్వమును అనుభూతి మనర్చుకొనజాలడు.
అనుభూతి మనసుకొనజాలడు.
పరతత్వ పరతత్వ అవగాహనకు పలు విధానములు ఉండవచ్చును, కానీ మహాభాగవతుని అనుగ్రహమును
పరతత్వ అవగాహనకు పలు విధానములు ఉండవచ్చు. కానీ మహాభాగవతుని అనుగ్రహము పరిశీలనానికే
బడసిన వానికే అది వెల్లడి అగును.
అది వెల్లడి అగును.
చూసారు ఎంత బాగా చెప్పారు. మహాభాగవతుల పాదపద్మ ధూళిని, మహాభాగవతుల పాదపద్మ ధూళి కనుక మనం తగిలితే చాలంట మనము ఏ స్థాయికి వెళ్తాం? భగవంతుని చేరుకుంటాం అనమాట. అది భాగవతుల యొక్క గొప్పతనం. ఇంకా చెప్పుకుందాం భాగవతుల గొప్పతనం, చాలా గొప్పతనం ఉంది. భాగవతం అంతా కూడా ఏముంటుందంటే భాగవతుల యొక్క కథలు, భగవంతుని యొక్క లీలలు ఉంటాయి. మీరు ఇక్కడ చూడండి, ఒక చిన్న పిల్లవాడు వాడి ఒంటిలో బలం ఉందో లేదో కూడా తెలవదు, దాదాపు నాన్ స్టాప్ గంట పాటు సంకీర్తనలో మృదంగం ప్లే చేశాడంటే How it is possible? ఆ చేతులు తీసుకొని మనం మన నెత్తిన పెట్టుకోవాలి. ద్వారకా యాత్రకి వెళ్ళినప్పుడు ద్వారకా యాత్రలో విశాఖ కాంగో ప్లే చేస్తుంటే కొంతమంది వచ్చి, అమ్మ నీ చేతులు అమ్మ నా నెత్తిన పెట్టుకుంటామన్నారు. అది భాగవతుల గొప్పతనం. కేవలం బలం ఉంటే కాదు, ఆ చిన్న భక్తుడి వయసు ఎంత? అందుకే భగవంతుడు ముందు మనందరం కూడా ఎంత చిన్న పిల్లలాగా అయిపోతామో అప్పుడే మనకు అంత భక్తి వస్తుందంట. అదే భాగవతుల గొప్పతనం. మనం చూస్తే సన్యాసాశ్రమాన్ని స్వీకరించిన గొప్ప సాధువులు కూడా ఎంతో వినయంగా ఉంటారన్నమాట. భగవంతుడి సేవలు చిన్న పిల్లలాగా ఉంటారన్నమాట. భాగవతుల గొప్పతనం ఎలాంటిదంటే కేవలం వారి శ్వాస పీల్చిన వారి శ్వాస మనం తగిలినా చాలంట, వారి సాంగత్యం క్షణం దొరికినా చాలంట భక్తులైపోతారు. అది భాగవతుల గొప్పతనం. అందుకని చెప్తారని చెప్పండి, వాంఛాకల్పతరుభ్యశ్చ
వాంఛాకల్పతరుభ్యశ్చ
కృపా సింధుభ్య ఏవ చ
కృపాసింధుభ్యైవ చ
పతితానాం పావనేభ్యో
పతితానాం పావనేభ్యో
వైష్ణవేభ్యో నమో నమః.
వైష్ణవేభ్యో నమో నమః.
అసలు వైష్ణవులు పరమ కరుణతో ఉంటారన్నమాట. పతితులను కూడా వారు పావనం చేసేయగలుగుతారంట వాళ్ళు. అది భాగవతుల గొప్పతనం. అందుకనే ఎందుకు ఈ భక్తుల సాంగత్యం ఆదివారం అంటే, ఈ భక్తుల సాంగత్యం వల్ల వారి పాదధూళి, వారి శ్వాస, వారి సాంగత్యం, వారి దర్శనం మహాభాగ్యం అన్నమాట. ఇది కోటి జన్మలెత్తినా కూడా రాదు. చెప్తున్నారు ఆచార్యులు, కొన్ని కోట్ల జన్మల పుణ్యం ఉంటే కానీ, అంటే కొన్ని కోట్ల జ కొన్ని ఆ కోట్ల జన్మలు ఎత్తిన తర్వాత, అంటే రకరకాల జీవుల్లో రకరకాల పశువులు జంతువులు ఉంటాయి కదా, అలాగా ఎన్నో జన్మల తర్వాత మనిషి జన్మ వస్తుందంట. మళ్ళీ మనుషులలో బ్రాహ్మణులు ఉత్తమైన వారని చెప్తారు. అటువంటి జన్మ రావడం కోసం కొన్ని కోట్ల జన్మ పడుతుందంట. కానీ ఎవడైతే కృష్ణారామని జపిస్తాడో వాడు అంతకన్నా ఎక్కువ కోట్ల జన్మలు చేసుకుంటే కానీ జపించలేరట. వాళ్ళే భాగవతులు అనమాట. అర్థమైందా? అందుకని ఇటువంటి గొప్ప అవకాశాన్ని ఎవరు కూడా వదులుకోరు. ఏం చెప్తున్నారు చూడండి, అంటే ఎంత చక్కగా చెప్పారంటే, బ్రహ్మచర్య వ్రత పాలన చేసినప్పటికీ కూడా, అలాగే వానప్రస్థాన్ని స్వీకరించినా కూడా, సన్యాసాశ్రమం స్వీకరించినా కూడా, ఎంత అంటే ఎండాకాలం వర్షాకాలంలో ఎటువంటి తపస్సు చేసినా కూడా భాగవతుని అనుగ్రహం లేనిదే ఎవరూ కూడా భగవంతుని కృపకి భగవంతుని దర్శనం దొరకదని చెప్తున్నారు ఆచార్యులు. ఎందుకు వెళ్తామండి బృందావనం అంటే అక్కడ మహాభాగవత దర్శనం చేసుకోవచ్చు, మహాభాగవత సాంగత్యం తీసుకోవచ్చు, మహాభాగవతుల దర్శనం చేసుకోవచ్చు. ఎందుకు పూరి జగన్నాథ యాత్ర చేయాలి అంటే అక్కడ మహాభాగవతుల యొక్క సాంగత్యాన్ని తీసుకోవచ్చు, వారి దర్శనం చేసుకోవచ్చు. వారి పాద ధూళి తగిలితే చాలంట కొన్ని కోట్ల జన్మల పాపాలు కూడా పట్టాపించలేకపోతాడు. అందుకు చేయాలి తీర్థయాత్ర, అవునా కదా? అసలు భక్తి ఎందుకు చేయాలి అంటే భక్తి ఎందుకు చేయాలి? భగవంతుని చేరుకుంటానికి భక్తి చేయాలి. ఈ భగవంతుని చేరుకుంటానికి అందరికీ కూడా అర్హత ఉండొచ్చు, అర్హత లేకపోవచ్చు, అవకాశం ఉండొచ్చు, అవకాశం లేకపోవచ్చు. కానీ భాగవతులు ఇస్తాడంట అవకాశాన్ని. భగవద్గీతలో చెప్తున్నారు మనుష్యాన సహస్రేషు అంటే ఎవడో వేలల్లో ఒకరికే వస్తుంది ఈ భక్తి, లక్షల ఒకడే భక్తులు అవుతాడు, కోటిలో ఒకడే భగవద్ధామం చేరుకుంటాడు. కానీ భాగవతం చెప్తుంది కుక్క మాంసమే చండాలుడైనా కూడా ఈ కలియుగంలో భాగవతోత్తముడు అవ్వడొచ్చంట. ఎలాగో తెలుసా? ఒక వైష్ణవ కృప వల్ల, ఒక వైష్ణవ సాంగత్యం వల్ల, ఒక ప్రామాణికమైన వైష్ణవ గురువును ఆశ్రయించడం వల్ల. అది భక్తి యొక్క గొప్పతనం అన్నమాట. అందుకని భాగవతులు ఎంత గొప్పవారు అంటే చెప్తుందన్నమాట, దివ్య ఆనందం యొక్క వాస్తవ జ్ఞానమును విశుద్ధ భక్తులు ఎవరికైనా అనుగ్రహించగలరంట. శ్రీల ప్రభుపాదుల భాష్యంకి జై, శ్రీల గురుదేవుకి జై. చూడండి, దివ్య ఆనందం యొక్క వాస్తవమైన జ్ఞానాన్ని విశుద్ధ భక్తులు ఎవరికైనా అనుగ్రహించగలరు. అందుకనే కదా అందరినీ కూడా ఆహ్వానిస్తూ ఉంటాం. సండే సత్సంగం ఉందనండి, రథయాత్ర, కృష్ణాష్టమి, జన్మాష్టమి, గురు మహారాజు వ్యాస పూజ, రాధాష్టమి కదా, మన ఆచార్యుల యొక్క ఆవిర్భావ తిరోభావ వేడుకలు కదా. ఇవన్నీ ఎందుకంటే మనిషిని పవిత్రం చేస్తాయంట. కోట్ల జన్మలు చేసుకున్న పాపాలు కూడా ఒక వైష్ణవుడు యొక్క సాంగత్యంతో పటాపంచలైపోతాయి. అంతే కదా. ఒక పది సంవత్సరాల క్రితం ఇక్కడ ఈ ప్రాంతం ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? అవునా? ఒక పది సంవత్సరాలు ఈ ప్రాంతం ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉంది? ఇప్పుడు ఎలా ఉందండి? వైష్ణవ భజనలతోటి, అవునా? భక్తుల యొక్క రాకపోకలతోటి స్కూల్కి వెళ్ళేవాళ్ళు, కాలేజీకి వెళ్ళేవాళ్ళు, ఉద్యోగాలకు వెళ్ళేవాళ్ళు, ఇప్పుడు ఎవరిని అడిగినా కూడా హరే కృష్ణ హరే కృష్ణ నా గుడి అక్కడ వెళ్ళండి అని చెప్తున్నారన్నమాట. అవునా కదా? అంటే ఎలా జరిగిందంటే ఇక్కడ ఈ యొక్క నిరంతరము కూడా వైష్ణవులు చేసినటువంటి సేవ. అందుకే శాస్త్రం చెప్తుంది, వైష్ణవ సేవ చాలా గొప్పది. అందరూ అనుకుంటారో మనం దేవుడికి అన్నదానం చేస్తే బెటరు, లేదా వస్త్ర వస్త్రాలు ఇస్తే బెటరు, లేకపోతే గుడి తెరిచిన డబ్బులు ఇస్తే బెటరు అని ఎప్పుడు కూడా భగవంతుని సేవ చేయాలని ఆలోచిస్తారు. కానీ వైష్ణవుని సేవ చేస్తే అంతకన్నా భగవంతుడు ఇంకా ఆనందిస్తాడంట, ఇంకా ఎక్కువ ఫలితం వస్తుందని గుర్తుపెట్టుకోవాలి. అది వైష్ణవ సేవ అనమాట. అందుకని మనకి బృందావనంలో ఒక ప్లేస్ గుర్తుకు వస్తుంది. అక్కడ ఆ ప్లేస్లో ఇలా పడుకొని చక్కగా దొల్లాడుతూ ఉంటారు. వ్రజ రజం చెప్పండి, ఏ ప్లేసు? రమణరేతి. భలే గుర్తుంది మీ అందరికి. ఏ ప్లేసు? రమణరేతి. ఎందుకంటే ఆ ప్లేసులో నిత్యము కూడా ఎంతో మంది భాగవతోత్తములు అక్కడ నడుస్తూ ఉంటారు, వారు ఆ మట్టిలో పొరలాడుతూ ఉంటారు అన్నమాట. ఆ వ్రజ రజము మనకు కూడా తగిలితే కోట్ల జన్మలు చేసిన పాపాలన్నీ పటాపంచలైపోయి మనం కూడా మంచి వైష్ణవుల వచ్చంట, మంచి భాగవతోత్తముల వచ్చంట. అది బృందావన గొప్పతనం. ఒకరు బృందావనం వెళ్తున్నాం వస్తామంటే మేము ఆల్రెడీ చూసామండి. అయ్యా తీర్థయాత్ర చూడటానికి వెళ్ళటం కాదు, తీర్థయాత్ర చూడటానికా? It's not a cinema, ఇది సినిమా కాదు చూడటానికి. దేనికి వెళ్ళాలండి? అనుభవించాలి, ఎక్స్పీరియన్స్ అవ్వాలి. ఉపవాసం అంటే భగవంతుడికి దగ్గరగా నివసించాలి. అందుకు మనం తీర్థయాత్రలకు వెళ్ళాలి. తిరుపతి చూసామండి, భారతదేశం మొత్తం చూసామండి, చూసి ఏం సాధించారు? చూడటం కాదు, తీర్థయాత్రలు వెళ్ళేది చూడటం కోసం కాదు, భగవంతుడితో మాట్లాడాలి, భాగవతోత్తముల సాంగత్యం తీసుకోవాలి, భగవంతుని ప్రసాదాన్ని స్వీకరించాలి, అక్కడ భగవంతుని కథలు వినాలి. నిరంతరం భజనలతోటి, కీర్తనలతోటి, కథలతోటి యాత్ర జరుగుతూ ఉంటే ఆ ఆనందమే వేరు, ఆ పరమానందమే వేరు అనమాట. అలా చేస్తే ఏమవుతుంది తెలుసా? ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒక పెద్ద గుడ్ న్యూస్ వింటాం. మన కుటుంబంలోనో ఎక్కడో చేత చాలా పెద్ద మేలు జరుగుతుంది అనమాట. అందుకు మనం తీర్థయాత్రలు చేయాలి, అందుకు మనం భక్తి చేయాలి. అందుకని భాగవతుల గొప్పతనం అంటే ఒకటి కాదు, రెండు కాదు. చూడండి, ఇక్కడ ఒక మహాభాగవతోత్తముడు ఉన్నాడు. His divine grace Bhakti Vedanta Swami ప్రభుపాదుల వారు. His divine grace Bhakti Vedanta Swami ప్రభుపాదులు, ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య. యాభై సంవత్సరాలకు ఇస్కాన్ స్థాపించి పతితులు ఎంతో మందిని పావనం చేశాడు. అవునా? ఎంతో మంది అడ్డదారి దొరుకుతున్న యువతని ఆయన మార్చాడు. ఒక భాగవతోత్తముడి వల్ల ప్రపంచమంతాన్ని మార్చాడు. ఒక భాగవతోత్తముడు చూసారా, ఒకే ఒక్క భాగవతోత్తముడు ఈ రోజున ప్రపంచం మొత్తం మార్చాడు. ఇవాళ ఇస్కాను నూట యాభై దేశాల్లో ఉంది, ఒక చోట కాదు, రెండు చోట కాదు. కారణం అంటే because of శ్రీల ప్రభుపాద అనమాట. శ్రీల ప్రభుపాదకి జై. అవర పరమ గురు ఇస్కాన్ ఫౌండర్ ఆచార్య శ్రీల ప్రభుపాదకి జై. అది భాగవతోత్తముల గొప్పతనం అనమాట. అందుకనే ఎప్పుడు కూడా భక్తుల్ని మీరు ఎవరు తక్కువగా చూడబాకండి దయచేసి. ఎప్పుడు కూడా వాళ్ళు ఏంటండి మనలానే ఉన్నారుగా, వైట్ బట్టలు వేసుకుంటారు, అటు ఇటు తిరుగుతున్నారు అని అనుకోబాకండి. వాళ్ళలో ఎంతో శక్తి ఉంటుంది. ఎంత శక్తి లేకపోతే ఈ బాలభక్తులు పుడతం నాకు చేయగలరు చెప్పండి? ఎంత శక్తి లేకపోతే తను అంతసేపు సంకీర్తన చేయగలరు చెప్పండి? ఎంత శక్తి లేకపోతే ఈ రోజున ఒక మాతాజీ కుదరకపోతే కిచెన్లో అంత సేవ చేయగలరు చెప్పండి చెప్పండి. చదువుకునే ఒక చదువుకునే ఒక పాప, కాలేజీకి వెళ్ళే ఒక పాప ఇంకొకరి సహాయం తీసుకుని ఈరోజు భక్తులందరికీ కూడా ఇవాళ ఆహారాన్ని వండి భగవంతుని నైవేద్యం పెట్టి ప్రసాద రూపంలో అందరికీ పెడుతున్నారు అన్నమాట. ఎంత శక్తి లేకపోతే గోవులు సేవ చేస్తారు చెప్పండి? అది అందుకనే మనము ఆ శక్తి ఈ శక్తి కోసం ప్రయత్నించద్దు. మనకి భగవంతుడి యొక్క శక్తి కావాలి. భగవంతుడి యొక్క శక్తి ఉందనుకోండి ఏదైనా సాధించవచ్చు. చెప్పండి, సాధనతో సాధించవచ్చు ఎన్నో
సాధనతో సాధించవచ్చు ఎన్నో.
చెప్తున్నారు వాళ్ళు. వేదేషు దుర్లభం అదుర్లభం ఆత్మభక్తో. వేద నిర్దేశములను అనుసరించిన మాత్రము చేత మనుషుడు ఆధ్యాత్మిక జీవన పూర్ణత్వమును బడయజాలడు. చెప్తారు కదా, మేము నిత్య హోమం చేస్తామండి, మేము నిత్య ధ్యానం చేస్తామండి చెప్తున్నారు చాలా మంది కూడా. మేము నిత్య పూజ చేస్తాం, మంచిదే. కానీ భగవంతుని తెలుసుకోకుండా, భాగవతోత్తముల కరుణ లేకుండా అసలు భగవంతుని ఎలా చేరుకోగలుగుతారు? అందుకే వేదాన్ని గౌరవిస్తూ, వైదిక సంస్కృతిని గౌరవిస్తూ వేదాంత స్థాయికి రావాలంట. ఏంటి ఆ వేదాంత శాస్త్రం చెప్పండి? భగవద్గీత, భాగవతం. వేదాన్ని గౌరవిస్తూ, వైదిక సంస్కృతిని గౌరవిస్తూ, వేదాన్ని ఇంకా అడ్డుపెట్టుకుని ఉండకుండా వేదం నుంచి వేదాంత స్థాయికి ప్రతి ఒక్కరు కూడా రావాల్సిన అవసరం ఉందన్నమాట. అందుకని గురుదేవుని ఆజ్ఞలను ఎల్లప్పుడూ అనుసరించు మనిషికి పతనం అనే ప్రశ్నలే ఉండదు. ఏం చెప్పారు? గురుదేవుని యొక్క ఆదేశాన్ని, ఆజ్ఞని అనుసరించో మనిషికి పతనము అనేది ప్రశ్నయే ఉదయించదంట. మీరు చెక్ చేసుకోండి, ప్రపంచంలో ఎవరైనా పతనైపోతారంటే ప్రధానమైన కారణం వేరే, కానీ ప్రధానమైన కారణం అంటే గురువు యొక్క ఆజ్ఞ పాటించిన వారే భక్తులు ప్రధాన వాళ్ళు పతనైపోతారు. అందుకని నిరంతరం కూడా గురువుని ఎవరైతే అనుసరిస్తారో, గురువు ఆజ్ఞను ఎవరైతే పాటిస్తారో వారు ఎప్పటికీ కూడా పతనము అయి అయిపో అవరని చెప్పేసి మనకి చాలా క్లియర్గా మనకి శాస్త్రం చెబుతుంది అనమాట. అందుకని ఏం చెప్తున్నారంటే, శిష్యుడు మూర్ఖత్వంతో గురువు గారినే దాటవేసి మూర్ఖత్వంతో గురువు గారిని దాటవేసి ఆయన పీఠమును ఆక్రమించడానికి ప్రయత్నించినప్పుడు వెంటనే పతనము చెందును. అందుకని ఇక్కడ మనకి ఏం చెప్తుందంటే గురువు అంటే ఎవరంటే పరమ వైష్ణవుడు. గురువు అంటే ఎవరు? పరమ వైష్ణవుడు అనమాట. ఆ విధంగా మనము కేవలం పుణ్యకార్యములు చేయటం వలనే భగవంతుడు తెలుసుకోలేము. అవునా? వైష్ణవులు ఏం కోరుకుంటారు? మీకు ఎంతమంది పుణ్యం కావాలి? ఎంతమంది పాపం కావాలి? ఎంతమంది krishna యొక్క ప్రేమభక్తి కావాలి? వైష్ణవులు ఏం కోరుకుంటారంటే మాకు పుణ్యము వద్దు, మాకు పాపం. ఎందుకు వద్దు పుణ్యం? అందరూ పుణ్యం కోసమే కదా. పుణ్యం కావాలి, పుణ్యం కావాలి, నీకు ఎందుకు పుణ్యం ఎందుకు చెప్పండి. పుణ్యం చేసినా స్వర్గానికి వెళ్తాం, పాపం చేసినా నరకానికి వెళ్తాం. స్వర్గానికి వెళ్ళినా మళ్ళీ భూలోకానికి రావాల్సిందే కదా, అవునా? కానీ వైష్ణవులు ఏం కోరుకుంటారు? మన తండ్రి అయిన భగవంతునితో కలిసి జీవించడం కోసం వాళ్ళు కోరుకుంటుంది అనమాట. అందుకని వైష్ణవులు ఎప్పుడు కూడా పుణ్యాన్ని కోరుకోరు, పాపాన్ని కూడా కోరుకోరు అనమాట. అందుకని ఎవరు సమాజంలో గొప్పవారంటే కేవలం ఉన్నతమైన విద్య చదివిన వాడే గొప్పవాడు కాదు. ఏదో ఉన్నతమైన విద్య విద్య ఉన్నతమైన విద్య అంటే ఉన్నతమైన విద్య అంటే ఏంటి అంటే నన్ను మీరేం చదివినా చెప్పారు అడుగుతాను నన్ను, మీరేం చదివారంటే చెప్తాను నేను. మాస్టర్స్ ఇన్ భగవద్గీత భాగవతం చెప్తా. కరెక్టేనే కాదా? కరెక్టేనే కాదా? మాస్టర్స్ ఇన్ భగవద్గీత భాగవతం అనమాట. సో అది బెస్ట్ అనమాట. సో మెటీరియల్ ఎడ్యుకేషన్ కావాలి, కానీ దానికన్నా ఎక్కువ స్పిరిచువల్ ఎడ్యుకేషన్ మనకు అవసరం. అందుకని భాగవతులు సేవ చేయండి. అలాగే గోమాత కూడా గొప్ప భాగవతి, గుర్తుపెట్టుకోండి. చెప్పండి త్రీ జీ సర్వీస్. చెప్పండి ఏంటి త్రీ జీ సర్వీస్? గురుసేవ, గోసేవ అంటే గోవిందుడి సేవ. ఈ మూడు సేవలు చేసిన వాళ్ళు జీవితంలో ఎప్పుడు కూడా ఆనందంగా ఉంటారు, నిత్యము కూడా ఆనందంగా ఉంటారు. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ రామ రామ. శ్రీల ప్రభుపాద की జై, శ్రీల గురుదేవ్ की జై, అనంత కోటి వైష్ణవ భక్త బృంద की జై. వాంఛా కల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్యేవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః. హరే కృష్ణ.